అదే సమయంలో లక్ష్మణుడు విభీషణుడు చెప్పిన సలహా ప్రకారం ముందు సారథిని చంపవయ్యా అన్నాడు. విభీషణుడు లక్ష్మణుడికి సలహా ఇచ్చాడు. సారథిని చంపేసేయి, తర్వాత గుర్రాలను చంపేసేయి, నీ యొక్క పరాక్రమాన్ని చూపించు లక్ష్మణ అని ప్రోత్సహిస్తే లక్ష్మణుడు సారథి కేసి బాణం కొట్టగానే సారథి తల ఎగిరి అవతలబడింది. మొండెం కింద పడితే వెంటనే ఇంద్రజిత్తే సారథి ప్రదేశంలో కూర్చొని గుర్రాన్ని నడుపుకుంటూ యుద్ధం చేస్తూ ఉన్నాడు లక్ష్మణుడితో. విభీషణుడు చెప్పాడు వానర సైన్యానికి, ఏమయ్యా మీరంతా చూస్తూ ఉంటారేమిటి? ఇంద్రజిత్తు బలాన్ని చూసుకొని వచ్చేటటువంటి రాక్షస వీరుల్ని మీరు దొరికిన వాడిని దొరికినట్టు చంపేయండి, నరికేయండి, ప్రాణాలు తీసేయండి అందరూ అన్నాడు. రాక్షస సైన్యాన్ని ఎదుర్కోండి అన్నాడు. వానర సైన్యాన్ని ప్రోత్సహించాడు విభీషణుడు. లక్ష్మణుడినేమో ఇంద్రజిత్తు పైకి బాణప్రయోగం ఎలా చేయాలి, ముందు సారథిని వధించు, తర్వాత గుర్రాలని చంపేసేయి, తర్వాత ఇంద్రజిత్తు మరణిస్తాడు, ఇంద్రజిత్తు మరణిస్తే రావణుడు మరణించినట్లే అన్నాడు ఒక మాట. ఎవరూ లేరయ్యా, భయంకరమైనటువంటి రాక్షస సైన్యమంతా ఎప్పుడో మరణించింది. వానర వీరులు చాలామందిని చంపేశారు. సామాన్యంగా జరగలేదు యుద్ధం. ఇంద్రజిత్తు మరణిస్తే యుద్ధం పూర్తయినట్టే అన్నాడు విభీషణుడు. ఈ మాట విన్నాడు లక్ష్మణుడు. విని వెంటనే భయంకరమైనటువంటి బాణప్రయోగాన్ని సారథి పైకేసి కొట్టాడు. ముందు కొట్టగానే సారథి మరణించాడు. లక్ష్మణుడికి ప్రోత్సాహాన్ని ఇస్తూ విభీషణుడు ధైర్యాన్ని చెప్తూ, ఎందుకయ్యా ఇంత నిస్సహాయ స్థితిలో యుద్ధం చేస్తున్నావు, వేగాన్ని పెంచు, లేకపోతే ఇంద్రజిత్తు మనకి లొంగడు అన్నాడు విభీషణుడు. ప్రహస్తో నిహతో వీరో నికుంభశ్చ మహాబలః కుంభకర్ణశ్చ కుంభశ్చ ధూమ్రాక్షశ్చ నిశాచరః జంబుమాలీ మహామాలీ తీక్ష్ణవేగోశనిప్రభః సుప్తఘ్నో యజ్ఞకోపశ్చ వజ్రదంష్ట్రశ్చ రాక్షసః సంహ్రాదీ వికటో రిఘ్నస్తపనో మంద ఏవ చ ప్రఘాసుః ప్రఘసశ్చైవ ప్రజంఘో జంఘ ఏవ చ అగ్నికేతుశ్చ దుర్దర్శో రశ్మికేతుశ్చ వీర్యవాన్ విద్యుజ్జిహ్వో ద్విజిహ్వశ్చ సూర్యశత్రుశ్చ రాక్షసః అకంపనః సుపార్శ్వశ్చ చక్రమాలీ చ రాక్షసః.